Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా ఉండే బేబీ పొటాటో బిర్యానీ అండి. ముందుగా బాస్మతి రైస్ కడిగి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని నీళ్ళు వంచుకొని పెట్టుకోవాలండి. తర్వాత బేబీ పొటాటోస్కి పై తొక్క తీసుకొని రెండు ముక్కలుగా చేసుకున్నానండి. కొన్ని కొన్ని ఏమో అలానే ఉంచుకున్నానండి. బాగా చిన్నగా ఉన్నాయి అలానే ఉంచుకున్నాను. కొంచెం పెద్దగా ఉన్నాయి ఏమో రెండు ముక్కలుగా చేసుకున్నానండి. తర్వాత రైస్ని కూడా వడకట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక ఐదు ఏడెనిమిది టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఒక ఏడెనిమిది టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ వేసుకొని ఒక ప ఒక ఏడెనిమిది నిమిషాలు పది నిమిషాలు అలా వేయించుకోవాలండి. ఎందుకంటేను పొటాటోస్ ముందుగానే వేయించుకోవటము, ఇవి ఉడికించుకొని వేసుకోవాలండి, ముందుగా వేయించుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత అప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇవి చిన్న చిన్న పొటాటోస్ కదండి, ముందుగానే ఉడికిస్తేనే రైస్లో వేసినప్పుడు స్మాష్ అవుతాయండి. అందుకని ముందుగా కొంచెం లైట్గా ఒక ఏడెనిమిది నిమిషాలు పది నిమిషాలు వేయించుకోవాలండి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత అందులోకి నాలుగు రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, తర్వాత రెండు ఇంచులు దాల్చిన చెక్క వేసుకోవాలండి. తర్వాత ఒక జాపత్రి కూడా వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ఒకటి, తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయతోటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని అది కూడా బాగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగింది అనుకున్న తర్వాత అప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు రెండు చిన్నవి, తర్వాత ముందుగా ఉడికి నానబెట్టి ఉడికించుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు దాకా వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగింది అనుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బేబీ పొటాటోస్ కూడా వేసుకోవాలండి. బేబీ పొ ముందుగా ఒక ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకుంటే చాలండి. తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ పసుపు, తగినంత కారము, ఒక వన్ టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, తర్వాత చిన్న స్పూన్ తోటి వన్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఎందుకంటే ముందుగా మసాలా దినుసులు వేసాం కదండి, అందుకని గరం మసాలా కొంచెమే వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు బాగా బాగా కలిపేసుకోవాలండి. వేసిన మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసుకోవాలి. నిన్ను దేంతో అయితేను బియ్యం తీసుకున్నాను. దాంతో ఒకటికి ఒకటిన్నర నీళ్లు కొలిచి పెట్టుకున్నానండి. తర్వాత ఆ నీళ్లు పోసుకొని బాగా నీళ్లు పోసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీ పుదీనా కూడా వేసుకున్న తర్వాత ఈ ఎసరిని బాగా మరిగించుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని ఎసరంతా బాగా మరిగింది అనుకున్న తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. బాస్మతి రైసు మీరు కావాలి మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చండి, అంటే సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చండి. రైస్ వేసాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎసర్లో అంతా రైస్ మునిగేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికింది అనుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఒక బౌల్లో తీసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమేనండి. ఇది రైతాతో చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన రైతాతోనైనా సర్వ్ చేసుకోవచ్చు అండి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆనియన్ రైతా కానీ క్యారెట్, కీరా రైతా దేంతో అయినా సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.